తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి. ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్న వేమన శతకంలోని పద్యమిది. ఇప్పుడు దీని ప్రస్తావన ఎందుకంటే కోట్ల ఆస్తిని కన్నవాళ్ల నుంచి రాయించుకున్న ఓ ప్రబుద్ధుడు మిగిలిన అరకొర పిసర కోసం తండ్రికి కొరివి పెట్టడానికి వెళ్ళలేదు. అలాంటి నీచాతి నీచుడు నికృష్టుణ్ణి ఏమనాలి, ఏం చేయాలి?
నారాయణపేట జిల్లా కేతన్పల్లిలో 80 ఏళ్ల పెద్దాయన మాణిక్యాలరావు కాలం చేశారు. ఆయన రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీ. ఒక కొడుకు, ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. అయితే తండ్రి పాడె ముందు నడిచి కూతురే తలకొరివి పెట్టి రుణం తీర్చుకుంది. అయ్యో, కొడుకు గతంలోనే చచ్చిపోయాడా అని మీరనుకోవచ్చు. అదేం లేదు, తుమ్మమొద్దులా దిట్టంగా బాగానే ఉన్నాడు. ఆ సుపుత్రుడి పేరు గిరీష్. భాగ్యనగరం హైదరాబాదులో రాజకార్యాలు వెలగబెడుతున్నాడు. ఊళ్ళో ఉన్న కొంపను తన పేర తండ్రి రాసివ్వలేదంట. అందుకే తలకొరివి పెట్టడానికి రానంటే రానని కరాఖండిగా చెప్పేశాడా దుర్మార్గుడు. దీంతో ఇద్దరు కూతుళ్ళు తమ సోదరుడికి ఫోన్ చేశారు. నాన్న తమకు రాసిచ్చిన ఇంట్లో వాటా కూడా ఇస్తామని చెప్పారు. వచ్చి తలకొరివి పెట్టమన్నారు. అయినా ఆ నీచుడి గుండె కరగలేదు. హైదరాబాద్ నుంచి కదల్లేదు. దీంతో చిన్న కూతురు రఘునందిని నిప్పులకుండ పట్టుకుని తండ్రి చితి ముందు నడిచింది. తలకొరివి పెట్టి నాన్న రుణం తీర్చుకుంది. ఇంతకు ఈ ఆస్తిగోల ఏంటని బంధువుల్ని ఆరా తీస్తే అసలు విషయం చెప్పారు. మాణిక్యాలరావు భార్య చనిపోగానే కొడుకు గిరీష్కి 15 ఎకరాల పొలం రాసివ్వడంతో పాటు 60 లక్షలు డబ్బు రూపంలో సమర్పించాడట. తర్వాత మహబూబ్ నగర్లోని పద్మావతి కాలనీలో ఉన్న ఇంటిని అంతగా ఆర్థిక స్తోమత లేని కూతుళ్ల పేరిట రాశారట. ఇచ్చింది చాలేదేమో, ఈ ఇంటిని కూడా మింగేందుకు గోడ మీద పిల్లిలా కాచు కూర్చున్న కొడుకు గిరీష్ ఎన్నో ప్రయత్నాలు చేశాడట. చివరకు తెగదెంపులు చేసుకుని తండ్రికి కొరివి పెట్టడానికి కూడా రావడం మానేశాడన్నది బంధువుల వెర్షన్. కొండంత ఆస్తి తీసుకుని తోబుట్టువులకిచ్చిన గోరంత ఇంటి కోసం తండ్రికి కొరివి పెట్టడానికి రాని కొడుకు గిరీష్ గురించి తెలుసుకున్నోళ్లంతా నోటికొచ్చిన తిట్లు తిట్టుకుంటూ వెళ్లారు. వీడి కొడుకేనా, అసలు మనిషేనా అంటూ నానా శాపనార్థాలు పెట్టారు.